తమిళం దగ్గర తలదించుకున్నటువంటి ఒక తెలుగునికి తమిళ్లో టాప్ ప్రొడక్షన్ కంపెనీ తన బర్త్డే విషెస్ చెబుతోంది. అంతేకాదు, ఒకప్పుడు తనను నమ్మి అంగట్లో సరుకుని ఇవ్వనటువంటి ఒక షాప్ ఓనర్ ఇప్పుడు తనను నమ్మి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఫిలిం ప్రొడక్షన్ కంపెనీసు కొన్ని కోట్లు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. This is the true definition of success. కొంతమంది అనుకోవచ్చు సినిమా తీస్తున్నాడు, లక్తో సక్సెస్ అయిపోయాడు అని. కానీ కన్సిస్టెన్సీగా day one like Student Number One నుంచి మొన్నటి త్రిబుల్ ఆర్ దాకా, నెక్స్ట్ వస్తున్న globe trotting S S M B twenty nine, of course Varanasi పేరు అంటున్నారు, అది కన్ఫర్మ్ కాలేదు. బట్ అప్పటి వరకు తన మార్క్ను చూపిస్తూ తను బిల్డ్ చేసుకున్నటువంటి పొటెన్షియల్ ఇంతవరకు ప్రపంచ సినిమా చరిత్రలోనే ఎవ్వరూ బిల్డ్ చేసుకోలేదు. పర్టికులర్గా ఆడియన్స్కి, తన సినిమా కోసం ఎదురు చూసే వాళ్ళకి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ముందుగానే ఇస్తాడు. అందరిలాగా కాకుండా మా తాత ఎవడు లేడు, మా అబ్బ ఎవరు లేడు అని కా డైలాగులు కాకుండా జస్ట్ ప్యూర్ ఆడియన్స్కి, సినిమా లవర్స్కి ఏం కావాలో అది మాత్రమే చెప్పి షూర్ షాట్ కొడతాడు. అందుకే తన మూవీ పట్ల తనకున్న రెస్పాన్సిబిలిటీ, తన ఆడియన్స్కి తను ఇచ్చే మర్యాద కారణంగానే I think Rajamouli success అవుతూ వస్తున్నాడని నేను అనుకుంటున్నాను. ఇంతవరకు రాజమౌళి మూవీ చూడని వారెవ్వరూ ఉంటారని నా ఒపీనియన్. అలా ఉండని వారు ఎవరైనా ఒక మూవీ చూసుంటే రాజమౌళి మార్క్ ఏంటో తెలుసుకుంటుంది. ఫైనల్గా హ్యాపీ బర్త్డే రాజమౌళి.